Hi dear aspirants, welcome to P P S Academy. మీకు ముందుగా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో అంటే మనకి భారతదేశానికి ఈ యొక్క స్వతంత్ర దినోత్సవం అనేది వచ్చి సుమారుగా డెబ్బై ఏడు సంవత్సరాలు అనేవి కంప్లీట్ అయ్యి డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర వేడుకలు జరుపుకున్నటువంటి భారతీయులందరూ కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. సో ఈ వీడియో యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏమిటి అంటే, ప్రతి ఒక్క ఫెస్టివల్ అనేది మన యొక్క వ్యక్తిగతానికి సంబంధించింది అయితే ఈ పంద్రా ఆగస్ట్ లేదా ఆగస్ట్ పదిహేను అనేది దేశ స్వతంత్ర వేడుకలకు సంబంధించింది. సో ఇటువంటి తరుణంలో మన భారతదేశంలో సుమారుగా రెండు వందల సంవత్సరాలకు పైబడి దేశ స్వతంత్రం కోసం సుమారుగా మూడు కోట్ల పదిహేను లక్షల మంది ప్రాణాలు అర్పించడం అనేది జరిగింది. వారు పెట్టినటువంటి భిక్షగా మనం ఈరోజు ఇంత స్వేచ్ఛని, ఇంత స్వతంత్రాన్ని అనుభవించడం జరుగుతుంది. సో అందుకు దేశంలో ఉండే ప్రభుత్వ అధికారులు అవ్వచ్చు, దేశంలో ఉండేటువంటి సామాన్య ప్రజలు అవ్వచ్చు, దేశంలో ఉండేటువంటి నిరుద్యోగులు అవ్వచ్చు, ఏ వర్గానికి చెందిన వ్యక్తి అయినా ప్రధానముగా ఇటువంటి అంటే ఈరోజు గర్వించదగినటువంటి రోజుగా చెప్పడం జరుగుతుంది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మన పీపీఎస్ అకాడమీలో ఉండేటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి ప్రభుత్వ ఉద్యోగము అంటే అది ఉద్యోగం కాదు అని, ప్రభుత్వ సేవకుడుగా అనేది తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో గత ఐదేళ్ల బట్టి మేము పడుతున్నటువంటి శ్రమ, మా విద్యార్థులు మాతో నడుస్తున్నటువంటి ఈ శ్రమకు ప్రతిఫలంగా ఎన్నో ఉద్యోగాలు ఇప్పటివరకు సాధించడం జరిగింది. మరికొన్ని ఉద్యోగాల్ని సాధించాలనే ఉద్దేశంతో ఈ యొక్క సెవెంటీ ఎయిట్ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షల తరపున మన PPS Academy కోరుకుంటుంది. మరి ఇటువంటి తరుణంలో మన PPS Academy నుండి కూడా మన అకాడమీలో ఉండేటువంటి ప్రతి కోర్సుపై సుమారుగా మీకు ఒక ఫ్లాట్ థర్టీ పర్సెంటేజ్ అనేది Discount ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు మనకి ఏపీపీఎస్సి రాస్తున్నటువంటి గ్రూప్ టూ ఉద్యోగులకు సంబంధించి మనకి నెంబర్ ఆఫ్ కోర్సెస్ అనేవి మనం ఇనాగ్రేటెడ్ చేయడం అనేది జరిగింది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా మనకి దూసుకు వెళ్తున్నటువంటి కోర్స్ ఏదైనా ఉన్నది అంటే ఎంసీక్యూస్ కోర్సు సుమారుగా ఒక మూడు వందల పైచిలుకు స్టూడెంట్లు అనేది మమ్మల్ని నమ్మి డైలీగా లైవ్ క్లాసెస్తో మాతో పాటు ఈ క్లాసెస్ అనేది సరైన టైంకి అనేది అటెండ్ అవుతుండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ ఎంసీక్యూస్ బ్యాచ్ అనేది చాలా విజయవంతంగా అనేది ప్రజెంట్ జరుగుతుంది. అదేవిధంగా ఎంసీక్యూస్ బ్యాచ్తో పాటు గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ కానీ, లేదా గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఇండివిజువల్ కోర్సెస్ అయినటువంటి నేను చెప్పేటువంటి పాలిటీ కానీ, ప్రసాద్ సార్ చెప్పేటువంటి ఏపీ అండ్ ఇండియన్ ఎకానమీ కానీ, అదేవిధంగా సుబ్బారెడ్డి సార్ చెప్పేటువంటి science and technology and A P history కానీ, సుమారుగా చాలా మీకు సబ్జెక్ట్ ఓరియంటెడ్తో పాటు కాన్సెప్ట్గా మీకు బోధించడం అనేది జరుగుతుంది. సో ఇటువంటి తరుణంలో ఏదైనా ఒక ఫెస్టివల్ వస్తే స్టూడెంట్స్ అనేది ఏదైనా ఒక ఆఫర్ని ఆశించడం అనేది జరుగుతుంది. సో స్టూడెంట్ల యొక్క అభ్యర్థన మేరకు, ఎందుకంటే మనకి వెస్టర్డే లైవ్ అనేది క్లాస్ అనేది నేను స్టార్ట్ చేసేటప్పుడు చాలామంది అడుగుతున్నారు, చాలా ఇన్స్టిట్యూట్లో కొంత ఆఫర్ అనేది పెట్టడం జరిగింది సార్, మన ఇన్స్టిట్యూట్ నుండి ఏమైనా ఇండిపెండెన్స్ డే దాన్ని బేస్ చేసుకుంటే ఏదైనా ఆఫర్ అనేది ఇవ్వండి అని సుమారుగా ఒక ట్వంటీ టు థర్టీ స్టూడెంట్స్ అనేది అడిగారు. అంటే వాళ్ళు అడగడమే కాకుండా ఒక దేశానికి సంబంధించినటువంటి గవర్నమెంట్ సర్వెంట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో మీ సేవకులుగా ఈ ఇన్స్టిట్యూట్ అనేది మేము ఫైవ్ ఇయర్స్ నుండి నడుపుతున్నాం. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎప్పుడూ పీపీఎస్ అకాడమీకి సంబంధించి ఎటువంటి ఆఫర్ కూడా మేము ఇప్పటి వరకు పెట్టలేదు. కానీ మొట్టమొదటిసారిగా ఒక thirty percentage APPSC group టూకి సంబంధించినటువంటి మెయిన్కి మెయిన్స్కి సంబంధించినటువంటి కోర్సెస్, ఈ కోర్సు యొక్క ప్రధానమైన ఉద్దేశం అనేది ఏంటి అంటే, ఎందుకు ఈ ఆఫర్ను ప్రకటించడం జరుగుతుందంటే, కొంత ఆంధ్రప్రదేశ్ విద్యార్థుల్లో అన్సర్టెనిటీ అనేది ఉంది, అనిశ్చిత స్వభావం అనేది ఉంది. అంటే ఎగ్జామ్ డేట్స్ రాక కాస్త సతమతమవుతున్నారు. చాలామంది మా యొక్క లైవ్ క్లాస్లో ఉండేటువంటి ఎంప్లాయీస్ ఎంతోమంది మనకి సెలవు పెట్టి చదువుతున్నారు. కాబట్టి ఆ సెలవులు అనేది ముగుస్తున్నందున ఎగ్జామ్ డేట్ ఇంకా రాకపోతున్నటువంటి ఈ తరుణంలో మరి కాస్త కోర్స్ వ్యాలిడిటీని అనేది కానీ, లేదా ఇప్పుడు పెట్టేటువంటి ఈ కోర్సులో సుమారుగా ఇండివిజువల్ కోర్స్ అయితే మనకి త్రిబుల్ నైన్తో రన్ అవుతుంది, ఎంసీక్యూస్ బ్యాచ్ అయితే వన్ థౌజండ్ రూపీస్తో రన్ అవుతుంది. ఇంకాస్త ప్రజలకు చేదోడుగా ఉండాలని, నిరుద్యోగులకు చేదోడుగా ఉండాలనే ఉద్దేశంతో థర్టీ పర్సెంటేజ్ Discount అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ప్రతి కోర్సు పైన థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ను. అదేవిధంగా మా కోర్సు ఫుల్ కోర్స్ ఎవరైతే తీసుకున్నారో ఆ ఫుల్ కోర్స్ తీసుకునే వాళ్ళకి దీంట్లోనే ఎంసీక్యూస్ కూడా, అంటే మీకు వన్ థౌజండ్ రూపీస్ వాల్యుబుల్ చేసేటువంటి ఆల్ సబ్జెక్ట్ ఎంసీక్యూస్. ఎందుకంటే మా ఎంసీక్యూస్ అనేది మెచ్చి ఎంతోమంది విద్యార్థులు ఈరోజు జాయిన్ కావడం జరిగింది. ఎంసీక్యూస్ బ్యాచ్ అంత విజయవంతంగా మేము ఇంకా ఏ ఒక్క కోర్స్ కూడా అంతమంది జాయిన్ అవ్వలేదండి. ఎంసీక్యూస్లో చాలామంది విద్యార్థులు జాయిన్ అయ్యారు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూని దృష్టిలో పెట్టుకుంటూ ఒక థర్టీ పర్సెంటేజ్ అనేది మీకు Discount ఇవ్వడం జరుగుతుంది.
మరి దీన్ని ఏ విధంగా లాగిన్ చేసుకోవాలి ఏ విధంగా లాగిన్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరందరూ కూడా PPS Academy అనేటువంటి ఒక యాప్ అనేది ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోవాలి. ప్రెజెంట్ ఏ యొక్క ప్రైసెస్ అనేవి మీకు ఉన్నాయో అదే ప్రైసెస్ అనేవి కనపడుతున్నాయి. ఎగ్జాంపుల్ మీకు ఏదైనా ఒక కోర్స్ అనేది, ఎగ్జాంపుల్ పాలిటీ అనేటువంటి కోర్స్ అనేది ఏదైతే ఉందో ఆ పాలిటీ అనే కోర్స్ అనేది మీరు కావాలి అనుకుంటున్నారు. సో ఇటువంటి సందర్భంలో ఆ పాలిటీ కోర్స్ మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత దానిపైన ఉండేటువంటి మనకి న్యూ స్టూడెంట్ అనేటువంటి ఒక కూపన్ కోడ్ అనేది మీకు కనిపిస్తుంది. ఆ న్యూ స్టూడెంట్ అనేటువంటి ఒక కూపన్ కోడ్ ఏదైతే ఉందో ఆ కూపన్ కోడ్ మీద అనేది క్లిక్ చేస్తే అంటే సుమారుగా మనకి పాలిటీ అనేది ఒక త్రిబుల్ నైన్కి అనేది మీకు ఉండడం జరుగుతుంది. That is the original price ఇది మనకి. అంటే ఈ త్రిబుల్ నైన్లో ఇప్పటి వరకు మేమేమి ఇస్తున్నామంటే ఒకటి రెండు వందల యాభై తొమ్మిది వీడియోలు, ఒక ఐఏఎస్ లెవెల్లో చేసేటువంటి వీడియోలు. ఎందుకంటే ఇక్కడ ఐఏఎస్ లెవెల్ అనే పదాన్ని ఇంక్లూడ్ చేశానంటే ఎప్పుడూ కూడా మనం చదివేటువంటి చదువు మన ఎగ్జామ్ లెవెల్కి మించి అనేది ఉండాలి. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో సుమారుగా రెండు వందల యాభై తొమ్మిది వీడియోలతో కూడినటువంటి పాలిటీ కోర్స్, అదేవిధంగా అప్డేటెడ్ కరెంట్ పాలిటీ, దీంతో పాటు ఎంసీక్యూస్ చాప్టర్ వైజ్గా ఎంసీక్యూస్ అనేవి ప్రెజెంట్ రన్ అవుతున్నాయి. ఈ మొత్తం వాల్యూ కలిగినటువంటి కోర్సు ఇప్పుడు ప్రెజెంట్ త్రిబుల్ నైన్ అనేది ఉంది. ఇప్పుడు మీరు పాలిటీ కోర్స్ అనేది కావాలి అనుకుంటే దీని మీద క్లిక్ చేస్తే ఒక న్యూ స్టూడెంట్ అనేటువంటి ఒక కూపన్ కోడ్ అనేది కనిపిస్తుంది. ఈ యొక్క కూపన్ కోడ్ అనేది పెట్టడం యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే మరికొంతమంది విద్యార్థులు అనేది మన పీపీఎస్ అకాడమీలో ఉండేటువంటి వ్యాలిడిటీ కలిగిన, అంటే మంచి వ్యాలిడిటీ, మీకు ప్రతి రూపాయి కూడా న్యాయం జరిగేటువంటి ఒకే ఒక కోర్సు. ఇప్పటి వరకు తీసుకున్నటువంటి కోర్సెస్లో ఎవరూ కూడా ఇంత నాణ్యమైనటువంటి సబ్జెక్ట్ అనేది పొందలేకపోయారు. అటువంటి కోర్స్ అనేది మన పీపీఎస్ అకాడమీలో లభ్యం కావడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో న్యూ స్టూడెంట్ అనేది మీరు క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా దీనిపై మీకు థర్టీ పర్సెంటేజ్ అనేది ఆటోమేటిక్గా డిడక్షన్ అనేది అయిపోతుంది, అంటే తగ్గింపు అనేది జరుగుతుంది. సుమారుగా తర్వాత ఉండేటువంటి అమౌంట్ని మీరు అనేది ఫోన్పే, గూగుల్ పే దాని ద్వారా చేసినట్లయితే సుమారుగా మీకు ఈ కోర్సు మొత్తం కూడా లభించడం అనేది జరుగుతుంది. అలా మనకి పాలిటీయే కాకుండా మన గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఏవైతే కీ రోల్ని ప్లే చేసేటువంటి సబ్జెక్ట్స్ అయినటువంటి అందరూ భయపడుతున్నటువంటి సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఎకానమీ అంటున్నాం, అదేవిధంగా ఎస్ఎన్టీ అనేసి అంటున్నాం.
ఎందుకంటే చాలామంది చాలా ఇన్స్టిట్యూట్లో చేరి మరలా మాకు ఎక్కువ మంది చేరినటువంటి కోర్సెస్ ఎంసీక్యూస్ తర్వాత అత్యధికంగా చేరినటువంటి కోర్సెస్ ఏంటంటే ఎకనామిక్స్ అండ్ ఎస్ఎన్టీ. ఎందుకు ఇది ఇంత ఇంత ఈ విధంగా ఎందుకు చెప్తున్నా అంటే ఎస్ఎన్టీ అనేది ఇప్పటి వరకు చాలా బుక్స్ అనే మార్కెట్లోనే వచ్చాయి. ఏ బుక్ కూడా చూసుకున్నా కూడా చాలా లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనేది అందులో దొరుకుతుంది. అంటే స్టూడెంట్ ఏది చూజ్ చేసుకోవాలనే దానికంటే ఎక్కువ దొరుకుతుంది. కానీ ఎకానమీ ఎస్ఎన్టీలో కరెంట్ పాయింట్స్ని అప్డేట్ చేసుకుంటూ మా యొక్క క్లాసెస్ కావాలంటే మీరు ఆల్రెడీగా డెమో వీడియోస్ కూడా మన యూట్యూబ్లో ఉన్నాయి, ఒక్కసారి అవి చూడండి. చూసిన తర్వాతనే జాయిన్ కావండి. అలాంటి economy, S N T, A P history, polity వీటి మీద థర్టీ పర్సెంటేజ్, అంతేకాకుండా ఫుల్ కోర్స్ మీద థర్టీ పర్సెంట్. అది లాగిన్ అవ్వడానికి ఆ కోర్స్ పైన క్లిక్ చేసి ఒక న్యూ స్టూడెంట్ అనేటువంటి కూపన్ కోడ్ని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఈ ఫ్లాట్ Discount అనేది మీకు ఏమవుతుందంటే అప్లికబుల్ కావడం అనేది జరుగుతుంది. ఇది కేవలం ఇది కేవలం మనకి వన్ డే మాత్రమే ఉంటుంది. ఎందుకంటే అందరిలాగా త్రీ డేస్ ఫోర్ డేస్ అనేది మేము ఇవ్వడం లేదు. మనకి సెవెంటీ ఎయిట్ ఏదైతే ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్, ఎందుకంటే స్వతంత్రం మనకి మూడు రోజులు నాలుగు రోజుల పాటు రాలేదు. సుమారుగా ఎంతోమంది దేశం కోసం ప్రాణాలు అర్పించడం అనేది జరిగింది. ఇటువంటి తరుణంలో ఒక సెవెంటీ ఎయిట్ ఇండిపెండెన్స్ డే సందర్భంగా మీకు ఓన్లీ వన్ డే మాత్రమే ఈ కోర్స్ అనేది మీకు ఏమవుతుందంటే అవాల్యూట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరందరూ కూడా ఈ కోర్స్ని ఉపయోగించుకుంటూ అదేవిధంగా ఎగ్జామ్ కూడా కాస్త మనకి తొందరపడవలసినటువంటి రోజులు అనేవి సమీపిస్తున్నాయి. ఎందుకంటే ఆల్రెడీగా ఏపీపీఎస్సీ డిపార్ట్మెంట్ అనేది ఫామ్ అవుతుంది. ఇటువంటి సందర్భంలో మనకి ఏంటంటే
ఇక్కడ బ్యాక్ వచ్చి
ఓకే ఒక్కసారి కోర్సెస్ అనేది కూడా మీకు ఎలా వెళ్ళాలనేది ఇక్కడ ఒకసారి చూపించడం అనేది జరుగుతుంది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఆ కోర్సెస్ను కూడా ఒకసారి మీరు చూడడానికి ప్రయత్నం చేయండి. ఎగ్జాంపుల్ మనకి
బ్యాక్ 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 ఇచ్చేయాలి. Plus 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 web login.
Okay మీరు ఒకసారి క్లాస్ ప్లస్ అంటే ఇది ఒక ఏదైతే మనకి మన PPS Academy ఉందో ఆ పీపీఎస్ అకాడమీలోకి మీరు వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఆల్రెడీగా థర్టీ పర్సెంట్ కొంచెం మనకి ఇక్కడ అది ఎవల్యూట్ కావడం లేదు, లేకపోతే మీకు క్లియర్గా చూపించదును. కాబట్టి ఇలాంటి సెవెంటీ ఎయిట్ ఇండిపెండెన్స్ సందర్భంగా ఈ ఆఫర్ వన్ డే మాత్రమే ఉంటుంది, అందరూ కూడా యూజ్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్కి అదేవిధంగా మరికొంతమందికి కూడా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరొక్కసారి మన PPS Academy విద్యార్థులకు, అదేవిధంగా మా అకాడమీకు ఎల్లవేళ కృషి చేస్తున్నటువంటి సహోదరులకు, శ్రేయాభిలాషులకు మరందరూ కూడా మరొకసారి సెవెంటీ ఎయిట్ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు మా PPS Academy తరపున. Thank you thank you for watching this video.